హలో దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారా? ఇగో కుడకపచ్చ చూపిస్తున్నా అనుకుంటానరా. ఇగో కుడకలు షాన్ అయినాయి ఇంట్లో. ఇక మనం ఏ పేరంటానికి పోయినా, పెళ్ళికి పోయినా, తిరుగు వాయినాలు ఇచ్చినా, ఏవి ఇచ్చినా కుడకలు అయితే పెడతారు కదా. ఇక అన్నీ చాలా జామ్ అయినాయి ఇంట్లో. అట్లాగే స్నాక్స్ కూడా లేవు. ఇక ఈ స్వీట్ అయితే చేద్దామని అక్కడ కుడకపచ్చలను అన్నిటినీ ఇక మిక్సీ పట్టిన. ఇక ఇవే కాదుండ్లా, ఇక శ్రావణం వచ్చినా, కార్తీక మాసం వచ్చినా, సత్యనారాయణ వ్రతాలు వచ్చినా, గుళ్ళకు పోయినా, ఏడికి పోయినా ఊరికే కొబ్బరి ముక్కలు ఇస్తుంటారు. అట్నే ఎండబెడితే అవి మనకి గోడ మీదనే బూజు పట్టుడు, నల్లగా కూడా అవుతుంది. ఇక అట్లా కాకుండా గిట్లా చేసుకున్నామా అంటే పదిహేను ఇరవై రోజులు మంచిగా స్నాక్స్ లెక్క ఉంటుంది, పిల్లలకు కూడా బలం ఉంటుంది, మంచిగా స్వీట్కి స్వీట్ ఉంటుంది, బలానికి బలం ఉంటుంది అన్నట్టు. గీపారికి ఇట్లా ట్రై చేయండి. మంచిగా తురుముకోవాలి, లేకపోతే మిక్సీ పట్టుకోవాలా. మిక్సీ పట్టుకొని జరసేపు ఎండకు మంచిగా ఎండ వస్తే ఎండకు పెట్టుకున్నా బాగానే ఉంటుంది. ఇక మనకి అపార్ట్మెంట్లలో ఎండ ఉండదు కాబట్టి ఇట్లా నేను ఇక కడాయి పెట్టి కడాయిలో ఇక కొంచెం అంటే కొంచెం మీకు కలర్ కానొస్తుందా, ఇక గట్ల కలర్ వచ్చేదాకా ఏంపుకోవాలా. జర్ర మర్చిపోయినామా కింద మొత్తం మాడుతుంది, జర జాగ్రత్తగా ఉండాలా. ఇక బెల్లం కొలతకు వచ్చే వరకు కొబ్బరి ఎంత తీసుకున్నామో బెల్లం అంత తీసుకోవాలా. ఇక ఎక్కువ తక్కువ మీ ఇష్టము. ఇక చూసిండ్రు కదా, బుడ్డ గ్లాసు మొత్తం అన్ని నీళ్ళే, చేత్తో కూడా పోసుకోవచ్చు, మీకు కొలత చూపిద్దామని ఇక నీళ్ళైతే పోసిన. పోసి అందులో ఈ టైంలో జర కరగంగానే ఇలాచి పౌడర్ అనేది వేసుకోవాలా. ఇక డ్రై ఫ్రూట్స్ వేయించుకునేటోళ్ళు కూడా పక్కకు డ్రై ఫ్రూట్స్ వేయించుకొని ఇందులో కలుపుకోండి. నేనైతే డ్రై ఫ్రూట్స్ ఏం వేస్తలేను. పాకం చూసిండ్రా, ఎల్ల మధ్యలో ఇట్లా అంటే బంకలాగా రావాలన్నట్టు ఇక సరిపోద్ది. ఇక సిమ్లో పెట్టుకుంటారా, బందేసి కలుపుకుంటారా మీ ఇష్టము. ఇక కుడకపొడి వేంపుకున్నాం కదా, ఆ కుడకపొడి మొత్తం వేసుకోవాలా, మంచిగా కలయదిప్పాలా. ఇక గంటతో చూపిస్తున్నా కదా, ఇట్లా కిందికి మీదికి ఇట్లా ఒత్తుకుంటూ మంచిగా కలదిప్పాలన్నట్టు. కలదిప్పుతుంటేనే మంచిగా స్మెల్ వస్తుంది. అయినా కూడా ఇది ఎండు కొబ్బరి కాబట్టి జర శాన్షేపే ఉంటుంది. మనం పదిహేను ఇరవై రోజులు నిల్వ పెట్టుకోవాలా బయట ఉన్నా కూడా అంటే ఇక ఈ మాత్రం అయితే కష్టపడాలా, కలపాలా. ఏ కష్టం అంటే కూడా ఏమంత సేపు ఉండదు, జర సేపట్లల్లా అవుతుంది. ఇంకొక ఇట్లా మంచిగా కలిపిన. ఇక కలిపిన తర్వాత రెండు నిమిషాలు ఉడకనిద్దాము. ఎండు కొబ్బరి కదా, నూనె బాగా ఇడుస్తుంది, అందుకనే జరసేపు ఉడకనిస్తున్నా. ఎడల్పాటి దాంట్లో అయితే మనము ముద్దలు చేసేటప్పుడు మంచిగా ఉంటుంది, జర కలపనీకి కూడా ఈజీగా ఉంటుంది. చూసిండ్రా, తెల్ల నురుగు నురుగు వచ్చేదల్లా నూనెనే అన్నట్టు. ఇక దీన్ని ఇట్లా ఒక పొంగు వచ్చిన తర్వాత కలిపి బందేయాల. బందేసి ఈ మీకు నెయ్యి డ్రై ఫ్రూట్స్ ఇష్టం ఉన్న వాళ్ళు అయితే ఈ టైంలో డ్రై ఫ్రూట్స్ కూడా వేంపుకొని వేసుకోవచ్చు. ఇక మా ఇంట్లో డ్రై ఫ్రూట్స్ లడ్డూలు తినరన్నట్టు అన్నీ తీసి పడేస్తారు, అందుకనే నేనైతే ఏ డ్రై ఫ్రూట్స్ వేత్తలేను. ఇక నెయ్యి పక్కకు పెట్టుకున్న, చేతికి ఏళ్ళకి అంటించుకుంటున్నా. ఇక అంటించుకొని ఈ కొబ్బరి ఉండలు ఇట్లా కట్టాలన్నట్టు. దాంట్లో వేడి బాగా ఉంటుంది, వేడి వేడి మీద చుడితేనే కరెక్ట్గా మంచిగా వస్తాయి అన్నట్టు, అందుకనే వేడి మీదనే చుడుతున్నా. ఇక ఇంకొకరి సాయం కూడా ఉంటే మంచిగా ఉంటుంది. ఇక నాకు నచ్చిన సైజులో చేసుకుంటున్నా. ఇక నేనైతే గీ సైజ్ చేస్తున్నా, మీకు నచ్చిన సైజులో చేయండి. ఇక పెద్దగా చుడితే ఏముంది, ఒకసారే తింటామంటారు, పారేస్తారు సగం అంతా. ఇక చిన్న చిన్నగా అయితే తింటే రెండు కూడా తింటారు కదా, అందుకనే ఇక గిట్లయితే కట్టిన. ఇవి తినడానికి చాలా బాగుంటాయి, చాలా టేస్టీ అండ్ హెల్దీ, బోన్స్ కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.